Welcome to wild. నేను మీ Zakir Hussain. Real estate real estate గతంలో హైదరాబాద్లో మూడు వేలకి గజం దొరుకుతాయి. ఇప్పుడు మాత్రం కొన్ని గంటల గంటల వ్యవధుల్లోనే real estate పడిపోయిందని, కొన్ని చోట్ల కొన్ని చోట్ల అమాంతం పెరిగిందని వార్తలు అయితే ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది. సో అసలు ఎట్లా ఉంది ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
Yes sir, Hyderabad real estate ఈ మధ్యకాలంలో పడిపోయింది అన్నట్లుగా ఎక్కువగా టాక్ వినిపిస్తుంది సార్. అసలు ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటారు? స్థిరంగా ఉన్నాయి అంటారా?
వాస్తవానికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక పీక్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పడిపోయింది అన్న వార్తలు వచ్చాయి. బట్ పీక్ వెళ్ళాక పడాల్సిందే, మన అంతకు మించి ఎగ్జాగరేట్ స్టేట్కి వెళ్ళాక ఇంకేముంటుంది?
Yes
మరలా పుంజుకుంటుందా లేదా అనే దాని మీద ఇప్పుడు రకరకాల ప్రశ్నలు. దానితోడు హైడ్రా కొరడా ఝులిపించింది ప్రభుత్వం. తర్వాత మూసీ పరివాహక ప్రాంతం కొన్ని కొన్ని మైనస్ల వల్ల కాస్త తగ్గింది, అంతేగాని పడిపోలేదు. పడిపోవడం వేరు, తగ్గడం వేరు.
yes
అయితే ఎప్పుడు ఇటు మన ముంబై హైవే లేదంటే ఇటు బెంగళూరు హైవే వైపు చాలా పుంజుకున్నాయి.
yes
of course ఈ శ్రీశైలం హైవే ఇవి కూడా, సాగర్ రోడ్డు ఇవి ఒక స్థాయికి వచ్చాయి. కానీ మళ్ళీ బెంగళూరు హైవే ఇవి పుంజుకున్నాయి అన్నట్టు వార్తలు వచ్చినా అవి స్టేబుల్ అయిపోయాయి, తగ్గలేదు.
yes
కానీ అయితే ఇప్పుడు కొత్తగా నార్త్ హైదరాబాద్ అంటే ఇటు మేడ్చల్లు, ఏమంటారు కండ్లకోయ, అటు తుప్రాను, ఇటువైపు అంటే ఓఆర్ఆర్కి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి అనుసంధానంగా రోడ్లు వేసేయడం, ఓఆర్ఆర్తో పాటు ఒకవేళ వస్తే ఆల్మోస్ట్ ఆల్ అటు ఇది ప్రజ్ఞాపూరు అటువైపు అనుకుంటా, ఫ్లోర్ కానీ టచ్ అయితే ఇంకెలా ఉంటుంది, దానికి దీన్ని అనుసంధానం చేస్తే అంటే అన్నట్టుగా ప్రభుత్వం ఏవైతే చేస్తుందో ప్రస్తుత ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది అలా.
yes
అంతేగాని ఇది కేసీఆర్ ప్రభుత్వంలో చేశారు కదా దాన్ని క్యాన్సిల్ చేసిన అట్లా చేయట్లేదు కదా.
yes sir, రేట్ల పరానికి వస్తే అసలు స్థిరంగా ఉంటున్నాయి అంటున్నారు, ఉంటాయి అంటారు అసలు?
స్థిరంగా లేవు. స్థిరంగా అంటే కొన్న రేటుకు ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గజం పదిహేను వందలు ఎంతో ఉండేదటండి ఇప్పుడు కరోనా ముందు వరకు ఇటు ఈ తూప్రాన్ ఇటువైపే.
Yes
ఇప్పుడు పదిహేను వేలు అంటే ఒక సున్నాయే తేడా చూడండి, పదిహేను వందలు పదిహేను వేలు పక్కన ఒక సున్నాయే తేడా, కానీ ఎన్ని రెట్లు?
yes yes పది రెట్లు పెరిగింది.
పది రెట్లు పెరిగింది. ఎందుకు పెరిగింది? ఇటువైపు ఆల్మోస్ట్ ఆల్ సంగారెడ్డి వికారాబాద్ వరకు, వికారాబాద్ కాదు ఏంటది అదే సంగారెడ్డి దగ్గర ఏదో ఉంటుంది మళ్ళీ అక్కడ వరకు వెళ్ళిపోయింది ఆ ముంబై హైవే వైపు. సో అక్కడ వరకు వెళ్ళిపోయాక ఇంకేం లేదు అసలు. సో ఇటు వెళ్దామంటే బెంగళూరు హైవే వైపు అట్లా వెళ్ళిపోతుంది.
ఎస్
సరే ఇటు ఇంకా ఏముంది, ఇటువైపు ఉంది ఈ తోప్రాను కండ్లకోయ ఇటువైపు. ఇట్లా చూస్తే ఇటువైపు ఒకప్పుడు ఐసిఐసిఐ నాలెడ్జ్ పార్కు అవన్నీ పెట్టినప్పుడు సరే ఆ షామీర్పేట అవన్నీ అంతవరకు ఏం వెళ్తారులే ఏం వెళ్తారులే అనుకున్నారు. ఇప్పుడు ఏమైపోయింది, అవి దాటుకుంటూ వెళ్ళిపోయి తుప్రాన్ వరకు కూడా దాటుకుని వెళ్ళిపోతే అక్కడ కొద్దిగా ఎక్కువ గ్రీనరీ ఉంది. ఇప్పుడు అక్కడ కూడా NALSAR university పెట్టారు, ఇది లాక్ సంబంధించింది అన్నీ ఆ రోడ్లోనే.
okay
సో అటువైపు మంచి వెయిటేజ్ ఉండడం, పచ్చదనం ఎక్కువగా ఉండడం, మంచి భూములు ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా తక్కువ కొనుక్కున్నారు అప్పట్లో.
okay
సో ఇప్పుడు అది పదిహేను వేలు పలికేసరికి పది రెట్లు లాభంతో కొంతమంది అమ్ముకుంటున్నారు. ఇండస్ట్రీస్ కూడా అటువైపు వస్తున్నాయి.
yes
మిగతా దగ్గర ఎక్కడో లోపలికి సంగారెడ్డి వైపు, ఇంకా సంగారెడ్డి దాటుకుని వెళ్ళినప్పటికీ కూడా లోపలికి ఒక నాలుగైదు కిలోమీటర్లు అక్కడ కూడా గజం పదిహేను వేలు ఇరవై వేలు చెప్తున్నారట. అలాంటప్పుడు ఇది హైవే పాయింట్ ఇటు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ దగ్గరలో హైవే పాయింట్లో పదిహేను వేలు చెప్తున్నట్టు రీజనబుల్లే కదా.
ఎస్ సార్, అవును.
సో హైదరాబాదు తూర్పు అంటే ఈస్ట్ వైపు విజయవాడ వైపు, వెస్ట్ ఇటు ముంబై వైపు, తర్వాత సౌత్ అంటే బెంగళూరు వైపు, ఇటు అన్ని వైపులో కూడా వెళ్ళిపోయారు. అంటే ఒక దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కిలోమీటర్ల పరిధి వరకు వెళ్ళిపోతున్నారు.
Yes.
ఇటువైపు మాత్రం ఇంకా జస్ట్ ముప్పై నలభై కిలోమీటర్ల వరకు వెళ్ళారు.
Yes.
కాబట్టి ఇప్పుడు నార్త్ బాగా పుంజుకుంది. సో ఎప్పుడు భూమి బంగారమేనండి, కాకపోతే మనుషులు అట్లా క్రియేట్ చేసి చేస్తున్నారు కొంతమంది.
Yes.
కొంతమంది వాళ్ళ సొంత లాభం కోసము, కొంతమంది రాజకీయాల కోసము, ఆ తగ్గిపోయింది ఇప్పుడు పడిపోయింది, పడిపోతే ఎక్కడ మరి కొంటున్నాను చూడండి, పడిపోతే అమ్మేయాలి కదా, అరే నష్టం వచ్చింది కదా ఎవడు అమ్మేస్తున్నాడా, లేదే మళ్ళీ కాచుకుని ఉంటున్నారా, లేదు.
Yes.
మరి ఇలాంటప్పుడే మనం కొనుక్కోవాలి, తగ్గినప్పుడే మళ్ళీ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
Yes.
ఇప్పుడు మామూలు టైంలో పెరుగుతున్నప్పుడు గజము ఫర్ ఎగ్జాంపుల్ గజం వెయ్యి రూపాయలు అనుకోండి, తగ్గిందంటే గజం వంద రూపాయలకి వచ్చింది అనుకోండి, అప్పుడు వెయ్యి రూపాయలు పది గజాలు వస్తాయి కదా. వెయ్యి రూపాయలకు ఒక గజం కొనే బదులు వెయ్యి రూపాయలు పది గజాలు కొనుక్కుంటాడు కదా ఎవడైనా.
Yes sir.
So తగ్గినప్పుడు కూడా కొనుక్కోవాలనుకునేవాడు ఉంటాడు. ఎప్పుడు మార్కెట్ అలాగే ఉంటుంది. ఇప్పుడు సినిమా ఉందండి, బా సాటర్డే సండే ఫుల్ క్రౌడ్ ఉండరా, మంచి అసలు హిట్ సినిమా, మన వర్కింగ్ డే వెళ్దాంలే.
Yes.
ఇంకొంతమంది సాటర్డే సండే క్రౌడ్ ఉన్నా అప్పుడే వెళ్ళాలి, అప్పుడే చూడాలనుకుని ఉంటాడు. ఇలాంటి మనస్తత్వం వాళ్ళు ఉంటారు, అలాంటి మనస్తత్వం వాళ్ళు ఉంటారు. The same time real ఎస్టేట్లో కూడా తగ్గినప్పుడే ఇంకో రెండు మూడు ఎకరాలు కొనుక్కొని చేసుకుందాం, మంచి రేటు వచ్చి కూడా అమ్ముకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. బా ఇప్పుడు రేట్ అయిపోయింది, ఇప్పుడు కొనద్దులేరా, తగ్గాక మళ్ళీ చూద్దాంలేరా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
Yes sir. ఇప్పుడు అట్లనే Hyderabad already development developed city sir. హైదరాబాద్కి చుట్టూ పరిశ్రమ ఏరియాలు ఉంటాయి కదా, సో ఆ ఏరియాలు కూడా ఆల్రెడీ అదే కాస్ట్ ఉంటాయి. సో కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఏమన్నా పెరిగే ఛాన్స్లు ఏమన్నా ఉంటాయి అంటారా, అంతే ఉంటాయి అంటారు? ఎందుకంటే ఆల్రెడీ డెవలప్డ్.
యాక్చువల్గా అండి ఎకనామిక్ రూల్ ఉందంటే ఏదో ఆర్థికపరమైన ఆర్థిక శాస్త్రపరంగా ఒక రూల్ ఉందట. ఆ రూల్ ప్రకారం ఏంటంటే ప్రపంచంలో ఏ వస్తువు అయినా సరే ఇరవై ఏళ్ల తర్వాత దాని విలువ ఒక సున్నా యాడ్ అవుతుందంట.
Yes. Okay.
అంటే ఒక వస్తువు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఏళ్ళ కిందట ఇరవై రూపాయలు ఉందనుకోండి, ఇప్పుడు దాని విలువ తక్కువలో తక్కువ రెండు వందలు అవుతుందంట.
ఓకే.
ఇరవై ఏళ్ళ కిందట ఇరవై రూపాయలు ఉన్న విలువ ఇప్పుడు రెండు వందలు అవుతుందంట, ఒక సున్నా యాడ్ అవుతుందంట. అదేంటికి? కొన్నిటికి. బట్ బంగారం చూడండి, ఇదే బంగారం సరిగ్గా రెండు వేల ఐదులో ఎంత ఉండేదండి? మహా అయితే ఐదు వేలు ఆరు వేలు ఉండేది కదా.
Yes. అవును.
ఐదు వేలు ఆరు పునః ఆరు వేలు అనుకోండి, ఆరు వేలు పక్కన సున్నా యాడ్ అయితే ఎంతండి? అరవై వేలు.
ఎస్.
బట్ బంగారం ఇప్పుడు అరవై వేలు ఉందా? లక్ష రూపాయలు వెళ్ళిపోయింది.
లక్ష రూపాయలు.
భూమే తీసుకోండి, ఇదే రెండు వేల ఐదులో ఎంత ఉండేదండి? చాలా తక్కువ ఉండేది గజం. ఇప్పుడు ఇప్పుడు ఒక సిటీ మధ్యలో కొనాలంటే గజం పదిహేను వందలు, రెండు వేలు, మ్యాక్సిమం ఐదు వేలు ఉండేది సిటీలో. ఇప్పుడు గజం సిటీలో కొనగలమా మనం?
ఎస్ సార్, అవును, లేదు.
కొనలేము. ఎక్కడికో వెళ్ళిపోవాలి. మీరు ఇప్పుడు అన్నట్టు ఆ తోప్రానో, ఇటు బెంగళూరు హైవేనో, అటు సంగారెడ్డో అటు వెళ్ళిపోవాలి కదా. అంటే అదే భూమి బంగారం విషయం వచ్చేసరికి రెండు సున్నాలు కూడా యాడ్ అయిపోతుంది.
ఎస్
ఇరవై ఏళ్ళ కిందట ఒక లక్ష రూపాయలు కొన్న భూమి ఈరోజు పదిహేను లక్షలు పలుకుతుందండి. అంటే లక్షకి ఒక సున్నా యాడ్ చేస్తే పది లక్షలు అవుతుంది. బట్ పదిహేను లక్షలు అంటే ఇంకా వాల్యూ పది లక్షలు దాటి బియాండ్ that వెళ్ళిపోయింది కదా వాల్యూ.
ఎస్
సో భూమి బంగారం అన్న భూమే బంగారం, భూమి బంగారం ఎప్పుడు ఎందుకన్నారంటే బంగారం ఎప్పుడైతే విలువ ఎప్పటికీ తగ్గదో, వన్నె తగ్గదో, భూమికి కూడా ఎప్పటికీ విలువ తగ్గదు. అందుకే చాలామంది చెప్తారు భూమిని నమ్ముకున్నాడు ఎప్పుడు చెడిపోడు అన్నది.
ఎస్
సో భూమి అనేది ఎప్పుడూ వాల్యుబులే. ఇంకోటి ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మురళీమోహన్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయనకి శోభన్ బాబు గారు ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయనకి సలహా ఇచ్చారంట. ఏమని? మనిషి మేధస్సుతో దేన్నైనా పెంచగలడు, ఒక బిల్డింగ్ దాని మీద ఇంకో బిల్డింగ్ ఇంకో కట్టగలడు, లేదంటే అంతరిక్షాలు కూడా ఎగరగలడు. కానీ ఉన్న భూమిని మాత్రం అంగుళం కూడా పెంచలేడు.
yes లేదు.
పెంచగలడా? పక్కోడిది ఆక్యుపై చేయగలడేమో కానీ ఉన్న భూమిని స్ప్రెడ్ చేయలేడు, దాన్ని సాగదీయలేడు, పెంచలేడు. కాబట్టి భూమి ఎప్పటికీ బంగారమే. ఈ వాల్యూస్ అనేది పెరుగుతుంటే తగ్గుతుంటే, ఇప్పుడు కూడా real estate పడిపోయింది పడిపోయింది అంటున్నారు, పడిపోలేదు, నిలబడింది అక్కడ అంతే. ఇంక పడిపోలేదు, నిలబడింది.
Yes
కాకపోతే ముందు కొంచెం ఫాస్ట్గా పెరిగేది ఇప్పుడు మెల్లగా నత్తనడక నడుస్తుంది అంతే. కొన్ని దగ్గర ఇప్పుడు నార్త్లో మళ్ళీ నత్తనడక లేదు, కుందేల్లా పరిగెడుతూనే ఉంది.
yes okay sir, thank you.